ఇలా దోశలు వేసి పెడితే టేస్టీగా క్రిస్పీగా ఉంటాయి. అలాగే పిల్లలు పెద్దలు అందరూ బలంగా ఉంటారండి. చాలా చాలా హెల్దీ. ఇలా మూడు పూటలా తిన్నా చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఇలా చేసినా కూడా కలర్లో అస్సలు మార్పు ఉండదు, టేస్ట్లో అయితే ఇంకా బాగుంటుందన్నమాట. హలో అండి, నమస్తే. నేను మీ Jyothi. Welcome to our channel Ismart Jyothi Telugu channel. ఈ దోశల కోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో టూ కప్స్ మినపగుళ్ళు, వన్ కప్పు కొర్రలండి, వన్ కప్పు రాగులు, వన్ కప్పు సజ్జలు. ఇవన్నీ హెల్త్కు చాలా చాలా మంచిది. అలాగే వన్ కప్పు అరికలు. ఇదిగోండి ఇలా ఇలా అన్నీ వేసుకోవాలి. అలాగే వన్ కప్పు జొన్నలు, టూ టీ స్పూన్స్ శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మెంతులు, పావు కప్పు బ్రౌన్ రైస్. రైస్ వద్దు అనుకుంటే ఇగ్నోర్ చేసేయచ్చండి. ఇవన్నీ వేసి ఒకసారి బాగా కలుపుకొని దీంట్లో వాటర్ పోసి శుభ్రంగా టూ టైమ్స్ కడిగేసుకోవాలి. అలాగే అందరికీ ఒక చిన్న మాట అండి, మీలో ఎవరైనా మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకన్ను క్లిక్ చేయండి. బెల్ ఐకన్ను క్లిక్ చేయడం ద్వారా నేను వీడియోస్ పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే రెసిపీస్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. టూ టైమ్స్ కడిగేసుకొని ఇలా ఫుల్గా వాటర్ పోసి సిక్స్ అవర్స్ నానబెట్టుకోవాలి. ఒకవేళ టైం లేదు అంటే ఫోర్ అవర్స్ నానినా సరిపోతుందండి. ఖచ్చితంగా సిక్స్ అవర్సే అని ఏం లేదు, ఫోర్ అవర్స్ నానినా బాగా వస్తాయి దోశలు. ఆఫ్టర్ సిక్స్ అవర్స్ దీంట్లోంచి వాటర్ తీసేసి ఇప్పుడు మనం దోశపిండి ఎలా పట్టుకుంటామో అలా పట్టుకోవాలన్నమాట. నేను తీసుకున్న క్వాంటిటీ వచ్చేసి త్రీ టైమ్స్ మిక్సీ పట్టుకున్నాను. ఇదిగోండి ఇలా ముందుగానే వాటర్ పోయకూడదు. మిక్సీలో తగినన్ని గింజలు వేసుకొని హాఫ్ కప్పు వాటర్ పోసి ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి ఇలా వడపిండిలా అవుతుంది కదా, అప్పుడు ఇంకొక హాఫ్ కప్పు లేదా వన్ కప్పు వాటర్ పోసుకొని ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. మనం ఎంత ఫైన్గా పట్టుకున్నా మిల్లెట్స్ వేసాం కాబట్టి, కొర్రలు రాగులు ఉన్నాయి కాబట్టి కొంచెం మనం చేయితో నలిపితే ఏంటంటే అక్కడక్కడ బరుకుగా తాకుతుంది. అలా ఉంటే చాలా బాగా వస్తాయండి దోశలు. మరీ మినప్పిండిలా అలా తగలదనమాట చేతికి. ఇదిగోండి మొత్తం పిండిని ఇలా మిక్సీ పట్టుకున్నాను.
చాలా బాగుంటాయండి, హెల్త్ కూడా చాలా మంచిది. మీరు నార్మల్ దోశలు వేసినట్టే ఉంటుందండి, పిల్లలు పెద్దలు ఎవ్వరూ కనిపెట్టలేరు ఇలా చేశారని. టేస్ట్లో కూడా మార్పు రాదు, అలాగే చూడ్డానికి కూడా మార్పు రాదు. ఇదిగోండి, మొత్తం పిండిని మిక్సీ పట్టి మూత పెట్టేసి ఒక సిక్స్ అవర్స్ అలాగే వదిలేస్తే సరిపోతుంది. ఆఫ్టర్ సిక్స్ అవర్స్ ఇదిగోండి పిండి ఎంత బాగా పులిసిందో చూడండి. పిండి బాగా పులిసింది కదా. ఇప్పుడు బాగా ఒకసారి కలుపుకోవాలి, లమ్స్ లేకుండా. ఒకసారి మంచిగా కలుపుకున్న తర్వాత మనకు దోశలు వేసుకోవడానికి ఎంత పిండి అవసరమో అంత మాత్రమే తీసుకోవాలి. మిగతా పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఇదిగోండి, ఇలా వారం రోజుల వరకు నిలువ ఉంటుందండి ఈ పిండి. ఇదిగోండి, దీంట్లో కాస్త నేను తీసుకున్న క్వాంటిటీకి పావు టీ స్పూన్ ఉప్పు వేసి ఒకసారి బాగా కలుపుకొని తగినన్ని వాటర్ పోసుకోవాలి. ముందే వాటర్ పోస్తే పిండి సరిగా పులవదండి. పిండి మిక్సీ పట్టినప్పుడే వాటర్ వేసామనుకోండి సరిగా పులవదనమాట. ఇలా కాస్త గట్టిగానే ఉంచి తర్వాత దోశలు వేసుకునేటప్పుడు తగినన్ని వాటర్ పోసుకోవాలి. ఇదిగోండి, ఇలా క్వాంటిటీ అనేది ఇలా ఉండాలన్నమాట, జారు పిండిలా. దోశ పిండి అంటే అందరికీ తెలుసు కదా. ఇలా కలుపుకొని దోశలు వేసుకుంటే చాలా బాగా వస్తాయండి. చూడ్డానికి నార్మల్ దోశలాగే ఉంటుంది, తినడానికి ఇంకా చాలా బాగుంటుంది, హెల్త్కు ఇంకా ఇంకా మంచిదండి. ఇలా దోశలు వేసుకొని ఆయిల్ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదండి. నేను ఇక్కడ ఒక టూ త్రీ డ్రాప్స్ ఆయిల్ వేసాను. ఇదిగోండి ఎంత బాగా వచ్చేస్తున్నాయి చూడండి. కలర్ కూడా చాలా బాగుంది కదా, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఈ దోశలు మీరు కూడా చేసుకొని తిని రుచి ఎలా కుదిరింది ఏంటి అనేది కామెంట్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు కూడా చేసుకుని తిని ఆరోగ్యంగా ఉండండి. నేను ఈ దోశల కోసం టమాటా చట్నీ చేశానండి. మా ఇంట్లో ఫేవరెట్ అనమాట. దోశల్లోకైనా ఇడ్లీలోకైనా టమాటా చట్నీ, లేకపోతే టమాటా కొబ్బరి చట్నీ, పల్లి చట్నీ అప్పుడప్పుడు చేస్తుంటాను. ఇదిగోండి ఇలా టమాటా చట్నీ ఇంకా పోపు కూడా ఏం పెట్టను, నార్మల్గా అలాగే తినేస్తారు. ఒకవేళ ఇడ్లీలోకి అయితే కాస్త పలచగా చేస్తాం కాబట్టి నేను పోపు పెడతాను. ఇది అండి ఇవాళ రెసిపీ. నచ్చిందా? లైక్ చేయండి మరి. Thank you for watching. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందు ఉంటాను.